దాచేపల్లిలో ఆదివారం జాతీయ స్థాయి కరాటే పోటీలు ప్రారంభమయ్యాయి. సీనియర్ కరాటే మాస్టర్ కొప్పుల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దాచేపల్లి మాజీ సర్పంచ్ తంగెళ్ల శ్రీనివాసరావు, శ్రీ చైతన్య స్కూల్ రిపీట్ శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ అనిల్ రెడ్డి, జనసేన నాయకులు పాముల కిషోర్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం క్రీడా రంగానికి విశేషమైన ప్రాధాన్యత ఇస్తుందన్నారు. విద్యార్థులు చదువుతో పాటు శారీరక ఆరోగ్యానికి పెంపొందించుకునేందుకు వాటిలో పాల్గొనాలని, ఆరోగ్యంతో పాటు ఆత్మరక్షణ కూడా ఉంటుందని పేర్కొన్నారు. ఈ పోటీల్లో ఆంధ్ర, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రల నుంచి సుమారు ఐదు వందల మంది విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీలలో పాల్గొంటున్నారు.
ఈ నెల ఏడవ తారీఖున, అంటే ఈ రోజున దాచేపల్లిలో జరుగుతున్న ఇన్విటేషనల్ షోటోకాన్ కరాటే ఛాంపియన్షిప్ పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీలకి ఆ, మన పల్నాడు జిల్లాకు వచ్చేసి జాయింట్ సెక్రటరీగా మనం ఆ, నరసింహరావును ఉంచాము. ఆయన సందర్భంగా మేము ఒక టోర్నమెంట్ కండక్ట్ చేద్దాము, ఎలా చేస్తే బాగుంటుందని ఆలోచించుకున్నాము. ఈ టోర్నమెంట్ దాదాపు ఏపీ, తెలంగాణ, కర్ణాటక మూడు రాష్ట్రాల నుంచి దాదాపు ఐదు వందల పైన స్టూడెంట్స్ పోటీలు పాల్గొన్నారు. బాయ్స్ అండ్ గర్ల్స్ వీళ్ళందరూ పోటీలు పాల్గొన్నారు. ఈ పోటీలు దాచేపల్లి ఇంతవరకు ఎవరు
ఈ ఈరోజు జరిగే దాచేపల్లిలో జరిగే కరాటే కాంపిటీషన్కి వచ్చిన విద్యార్థులందరికీ, తల్లిదండ్రులకు ఆ, శుభాకాంక్షలు. ఈ పోటీలో పాల్గొనడం అనేది చాలా ముఖ్యం. ఏ కాంపిటీషన్ అయినా ముందు పార్టిసిపేషన్ అనేది ఇంపార్టెంట్. ప్రైజ్ వస్తుందా రాదా అనేది కాదు. ఈ ముఖ్యంగా ఈ కరాటే అనేది ఆ, మనకు ఆత్మ రక్షణకే కాకుండా ఆ, మనకి డిసిప్లిన్ కూడా నేర్పుతుంది. మన చదువులో కూడా రాణించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి క్రీడని అందరూ తల్లిదండ్రులు ప్రోత్సహించి ఎక్కడ కాంపిటీషన్ జరిగినా కాంపిటీషన్లో పంపించవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా మనకి దాచేపల్లికి ఇలా ఈ రోజు ఇక్కడ కండక్ట్ చేయడం అనేది గర్వకారణంగా చెప్పుకున్నాను. Thank you.
నమస్కారం అండి. నా పేరు కొప్పుల నరసింహారావు. నేను కరాటే మాస్టర్గా చేపట్టి ట్వంటీ ఇరవై సంవత్సరాలు అవుతుంది. అదేవిధంగా మన దాచేపల్లి అండ్ పల్నాడు పరిసర ప్రాంతాలు మాచర్ల, పిడుగురాళ్ళ, దాచేపల్లి, గురజాల, రెండు చింతల ఈ ఏరియాలన్నింటిలో కూడా మేము కరాటే మాస్టర్స్గా చేశాము. మాకంటే ముందుగా మాకు నేర్పించిన మా గురువు గారు కొప్పుల వెంకటేశ్వర్లు గారు అలాగే ఇరవై సంవత్సరాలు చేశారు. అంటే దాచేపల్లిలో దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి కరాటే నేర్చుకోవడం జరుగుతుంది, విద్య నేర్పించడం జరుగుతుంది. అందుకు కానుగా మేమందరం రిక్వెస్ట్ చేయగా ఒక పది సంవత్సరాల నుంచి మేము మా అసోసియేషన్ని రిక్వెస్ట్ చేస్తుంటే వాళ్ళు స్టేట్ లెవెల్ కాంపిటీషన్ కండక్ట్ చేసుకోవడానికి మా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో, షోటోకాన్ ఆఫ్ ఇండియా వాళ్ళ ఆధ్వర్యంలో మేము state level karate competition conduct చేసుకుంటున్నాము. దీనికి విద్యార్థిని విద్యార్థులందరూ చాలా ఆసక్తిగా మూడు రాష్ట్రాల నుంచి పాల్గొనడం జరిగింది. ఈ కరాటే కాంపిటీషన్స్ వచ్చి ఏజ్ కేటగిరీ మరియు వెయిట్ కేటగిరీ, అలాగే బెల్ట్ విభాగంలో కటా అండ్ నెక్స్ట్ కుమితే ఫైటింగ్ విభాగాలు, అలాగే వెపన్స్ నాన్చాకు, కర్రసాము, ఇలాగా అన్ని విధాలుగా కేటగిరీలో జరగడం జరుగుతుంది. గెలుపొందిన విజేతలకి బహుమతులు ఇచ్చి వాళ్ళని నెక్స్ట్ స్థాయికి మళ్ళీ నేషనల్ లెవెల్కి ప్రమోట్ చేసి అక్కడి నుంచి కూడా ఇంటర్నేషనల్కి ఫాలో పాల్గొనేలాగా మేము టీములు రెడీ చేస్తాము. ఇది స్కూల్ గేమ్ ఆఫ్ ఇండియాలో ఉంది. స్కూల్ గేమ్స్ జరిగే సెలక్షన్స్లో పిల్లలు ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళని గవర్నమెంట్ తరఫున మేము మళ్ళీ కాంపిటీషన్స్ ప్రిపేర్ చేసి అలాగే ఒలింపిక్స్ వరకు తీసుకెళ్లే ఆ, వ్యూహాత్మకంగా వాళ్ళకి ట్రైనింగ్ చేయడం అనేది జరుగుతుంది. ఇందులో భాగంగా నాకు మా మాస్టర్స్ అందరూ సపోర్ట్గా ఉండి నేర్పిస్తూ ఉంటారు. అలాగే ఈ ఆడపిల్లలకి ఎంతో ఆత్మరక్షణకి చాలా విలువైనదిగా మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నది. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నట్టయితే ఎన్నో ఘోరాలు జరుగుతున్న దృష్టిలో ఇలాంటి ఆత్మరక్షణ క్రీడ కరాటేని నేర్చుకోవడం వల్ల అందరికీ ఉపయోగపడుతుందని కంపల్సరిగా ప్రతి ఒక్కరు నేర్చుకొని దీనిని సహకరిస్తారని కోరుతున్నాను.
ప్రతి సంవత్సరం టీంలో భాగంగా ఈనాడు దాచేపల్లి గ్రామంలో ఐదు వందల మంది పైన పిల్లలు పార్టిసిపేట్ జరిగింది. అంటే ఆడపిల్లలకు ఆత్మరక్షణ కోసం, మగ పిల్లలకు అంటే సమర్థవంతంగా, అర్థవంతంగా, నీతివంతంగా జీవనశైలి ఎలా ఉండాలి, స్పోర్ట్స్ స్పిరిట్స్ ఎలా ఉండాలి, అది పొలిటికల్ కావచ్చు, మన యొక్క ఆరోగ్య విధానాలు కావచ్చు, అన్ని రంగాల్లో కూడా ముందుకున్న భాగం. అది కరాటే కావచ్చు, కబడ్డీ కావచ్చు, క్రికెట్ కావచ్చు, ఏ సరే టోర్నమెంట్ కండక్ట్ చేసే భాగంలో ఈరోజు మా కలిగినటువంటి కొప్పుల నరసింహరావు గారు కాకపోతే మాకు ఎరపనేని శ్రీనివాసరావు గారు చీఫ్ గెస్ట్గా పిలిచి ఉన్నాం. వారు తిరుపతి వెళ్ళటంలో వారు రాలే రాలేకపోయారు. రేపు రాబోయే రోజుల్లో దీన్ని మరలా మేము బాగా పెద్ద ఎత్తున చేసి ఒక క్రీడా అకాడమీ లాగా దాచేపల్లి గ్రామంలో క్రీడా రంగంలో ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ ఈ మాస్టర్లందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలానే ఎప్పుడు కూడా మీరు ఈ కార్యక్రమానికి పెద్దపేట వేసిన మీ అందరూ కూడా మా దాచేపల్లి గ్రామానికి వచ్చినందుకు మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర ఈ నాలుగు రాష్ట్రాలను వచ్చారు కాబట్టి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుతా ఉన్నాను.